నగరి డివిజన్లోని సబ్ స్టేషన్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నందున డీఎస్పీని కలిసి వివరించిన ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ 3045 రాష్ట్ర మరియు జిల్లా నాయకులు. అదేవిధంగా నగరి డివిజన్ విద్యుత్ అధికారులకు విన్నపం ఏంటంటే, సబ్ స్టేషన్లో వాచ్మెన్ లేకుండా ఆపరేటర్ ఒక్కడే డ్యూటీ చేయడం చాలా కష్టం. ఒంటరిగా ఉన్నప్పుడు ఏదైనా అనుకోని సంఘటన పాములు తిరుగుతుంటాయి. అనారోగ్య సమస్యలు వచ్చినా కార్మికులకు తోడు ఉండాలని, కావున వాచ్మెన్ ను ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు.
నగరి డివిజన్కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు డిఎస్పీ గారిని కలవడం జరిగింది. వారు స్పందించిన తీరు చాలా అద్భుతం. విద్యుత్ కార్మికులకు ఒక భరోసా నింపారు. ఏదైతే సబ్స్టేషన్లో వాచ్ అండ్ వార్డ్స్ లేకుండా విధులు నిర్వహిస్తున్నటువంటి కార్మికుల మీద అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ సబ్స్టేషన్ల చుట్టూ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి కొన్ని సబ్స్టేషన్ల మీద గౌరవనీయులు డిఎస్పీ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు వెంటనే మా ముందే సిఐ గారితో మాట్లాడి అదేవిధంగా అన్ని సబ్స్టేషన్ల పరిధిలో కూడా ఈ రోజు నుంచే బీట్ స్టార్ట్ చేయమని చెప్పారు. ప్రతి సబ్స్టేషన్కి విజిట్ చేయమని చెప్పేసి కూడా తక్షణమే మా ముందే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు డిఎస్పీ గారికి 3045 ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా సబ్స్టేషన్లోని కార్మికులకు కూడా మీకు ఒకటే తెలియజేస్తున్నాం. విద్యుత్ యాజమాన్యం నిరంకుశంగా వాచ్మెన్ తొలగించి వయసు రీత్యా కూడా పైబడినటువంటి 3 దశాబ్దాలుగా సేవలు అందిస్తున్నటువంటి విద్యుత్ కార్మికుల్ని ఐటీఐ షిఫ్ట్ ఆపరేటర్ ఒక్కరినే సబ్స్టేషన్లో వదిలేసి వాచ్ అండ్ వార్డ్స్ లేకుండా చేశారు. అది కూడా విద్యుత్ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తామని కూడా కార్మికులకు తెలుస్తున్నాం. విద్యుత్ యాజమాన్యాన్ని కూడా బహిరంగంగా తెలియజేస్తున్నాం. కోట్లాది రూపాయల ప్రజాధనంతో నిర్మించినటువంటి సబ్స్టేషన్లో వాచ్ అండ్ వార్డ్స్ లేకపోవడం చాలా దారుణం. ప్రజలకి నిత్యం వెలుగులు నింపుతున్నటువంటి కార్మికులు అర్ధరాత్రిలో ఏదైనా ఫీజ్ ఆఫ్ కాల్ అటెండ్ అవ్వాలన్నా, సింగిల్ ఫేజ్ 3 ఫేజ్ లోడ్ మార్చాలన్నా, ఏదైనా ప్రమాదం జరిగినా, పాము కాటుకు గురైనా కూడా ఈ రోజు ఎస్పీడీసీఎల్ సబ్స్టేషన్లో కార్మికులు భయాందోళనకు గురవుతున్నారు. హార్ట్ స్ట్రోక్ ఇలాంటి ప్రమాదంలో ఉన్నటువంటి కార్మికులు సొంత డబ్బులతో ఎవరైనా తోడుదొడుకొని వచ్చి వాళ్ళ బిడ్డల్ని ఆఫీసులో పెట్టుకుంటున్నారు. సో దయచేసి విద్యుత్ యాజమాన్యం కూడా గుర్తించాలా. ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ అదేవిధంగా గౌరవనీయులు డిఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్.